దేవునిలోకి వచ్చిన తర్వాత, ఆశ్చర్యకరమైన వెలుగులోకి వచ్చిన తర్వాత అపహాసకులతో మనకు పనేంటి? ఆశ్చర్యకరమైన వెలుగులోకి వచ్చిన తర్వాత త్రాగుబోతుల విందులతో మనకు పనేంటి? ఆశ్చర్యకరమైన వెలుగులోకి వచ్చిన తర్వాత పనికి మాలినటువంటి ఆలోచన కలిగిన పార్టీస్తో మనకు పనేంటి? మీరు ఆలోచించండి ప్రియులారా. ఏమండి, అందరు చేస్తున్నారండి అందుకే చేశామండి అంటానికి నువ్వు అందరి వల్లే లోకంలో బ్రతకట్లేదయ్యా. అందరి కొరకు ప్రాణం పెట్టినటువంటి ఆశ్చర్యకరుడైన యేసుక్రీస్తు వారి రక్తంలో కడగబడి ఆశ్చర్యకరమైన వెలుగులోకి వచ్చావు. నువ్వు అందరిలో ఒకడవి కాదు, అందరికీ మాదిరి చూపించడానికి దేవుడు నిన్ను ఎన్నుకుంటే నువ్వు అందరికీ మాదిరి చూపించాల్సింది పోయి అందరూ పోయే మాలిన్యమైన మార్గంలో నడుచుకుంటూ అందరూ చేశారు కదండి నేను చేస్తున్నాను అంటానికి ఎందుకైనా దేవుడు మనల్ని ఏర్పరచుకున్నది? ఎందుకైనా దేవుడు మనల్ని మన నిమిత్తం తన ప్రాణాన్ని పెట్టింది? ఎందుకైనా దేవుడు మన కొరకు సమస్తాన్ని త్యాగం చేసింది? ఎందుకైనా దేవుడు మన కొరకు అన్నీ చేసింది, అన్నీ అర్పించింది? ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఇందుకు కాదండి, మనం లోకానికి వెలుగుగా ఉండాలి. ఈ మూర్ఖమైన జనానికి వెలుగుగా ఉండి వాళ్ళందరినీ మంచి మార్గంలో మనం తీసుకొని రావాలి. మనం ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. మనం సువార్త ప్రకటిస్తున్నప్పుడు మరి నువ్వు మరి నువ్వు చేసావుగా, మరి నువ్వు అలా ఉన్నావుగా అన్నప్పుడు మన సమాధానం ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. ప్రభువులోకి రాకముందు చేశాను బ్రదర్, ప్రభులోకి వచ్చిన తర్వాత వాటిని విడిచిపెట్టాను బ్రదర్ అని చెప్పగలిగేలాగా మన జీవితం ఉందా ఒకసారి ఆలోచించండి. లేదు, అక్కడక్కడ అవకతవకలు ఉంటూ ఉంటాయి. పరిపూర్ణమైన వాక్యం నాకు తెలియకముందు నేను చేశాను బ్రదర్ అని ఒకవేళ నువ్వు పరిపూర్ణమైన వాక్యం తెలియకముందు చేసున్నా, దేవుడు క్షమించిన తర్వాత, స్వచ్ఛమైన వాక్యం నీకు తెలిసిన తర్వాత, పరిశుద్ధమైనటువంటి విషయాలు నీకు తెలిసిన తర్వాత వాటిల్లో మనం నడుచుకుంటున్నామా?